Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. శ్రీశైలం రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నంద్యాల మోయిని బజార్లోని హెచ్ఎం జ్యువెలరీ షాప్లో చోరీ. ఐతం కాలేజీలో ఫీజుల గందరగోళం. కర్నూలు నగరంలోని ఉస్మానియా కళాశాల వేదికగా వక్ఫ్ చట్టాలపై అవగాహన సదస్సు. ఇక వివరాల్లోకి వెళ్తే, మున్సిపల్ ఎన్నికల్లో తనకు ఓటు వేయలేదని పంచిన డబ్బులు కుక్కర్లను వెనక్కి తీసుకున్న కాంగ్రెస్ అభ్యర్థి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మున్సిపాలిటీలోని పదో వార్డులో తనకు ఓటు వేయలేదని పంచిన డబ్బులు కుక్కర్లు వెనక్కి ఇవ్వమని అవమానకరంగా మాట్లాడిన కాంగ్రెస్ అభ్యర్థి. డబ్బులు కుక్కర్లు ఇవ్వమని ఎవరు అడిగారు, ఎందుకు అవమానిస్తున్నారంటూ నిలదీసిన ప్రజలు.
తాగుమోతుడైతే తల్లి పెళ్ళమైతా? తాగుమోతుడైతే తల్లి పెళ్ళమైతే ఏంటి? తల్లి పక్కన పడుకుంటాం వెళ్ళి తాగి.
మనం అడిగినవా? అడగలేదుగా. లేపు లేపు ఇచ్చారు. రెండు వేల ఐదు వందలు అని కుక్కర్ వచ్చారు. మేము ఈలే మీ మన కూడా లేదు. ఓటేసినమ్మా అన్నాం. ఓటేస్తే వేస్తామండి, ఎటుంటే అటు వేస్తాం అని అన్నాం. కుక్కర్ ఇచ్చారు. రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇచ్చారు. మా కుక్కర్లు మాకు ఇచ్చాయి, మా డబ్బులు మాకు ఇచ్చాయని అంటాం. బాగుందా? మేము ఈ మన అనలేదుగా. పదింటికి వచ్చారు, ఇచ్చారు. గుమ్మాలు లేపు లేపు కొట్టారు, తలుపులు తీసులు ఇచ్చారు.
తాగుమోతుడైతే తల్లి పెళ్ళమైతా? తాగుమోతుడైతే తల్లి పెళ్ళమైతే ఏంటి? తల్లి పక్కన పడుకుంటాం వెళ్ళి తాగి.
మనం అడిగినవా? అడగలేదుగా. లేపు లేపు ఇచ్చారు. రెండు వేల ఐదు వందలు అని కుక్కర్ వచ్చారు. మేము ఈలే మీ మన కూడా అనలేదు. ఓటేసినమ్మా అన్నాం. ఓటేస్తే వేస్తామండి, ఎటుంటే అటు వేస్తాం అని అన్నాం. కుక్కర్ ఇచ్చారు. రెండు వేల ఐదు వందలు డబ్బులు ఇచ్చారు. మా కుక్కర్లు మాకు ఇచ్చాయి, మా డబ్బులు మాకు ఇచ్చాయని అంటాం. బాగుందా? మేము ఈ మన అనలేదుగా. పదింటికి వచ్చారు, ఇచ్చారు. గుమ్మాలు లేపు లేపు కొట్టారు, తలుపులు తీసులు ఇచ్చారు.
కర్నూలులో జరిగిన ఇంటి కన్నపు దొంగతనం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు. సంతోష్ నగర్లో ల్యాబ్ టెక్నీషియన్ ఇంట్లో పగలు జరిగిన ఈ దొంగతనంలో సుమారు పదమూడు తులాల బంగారం అపహరించగా ప్రత్యేక బృందం దర్యాప్తుతో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఏడు తులాల బంగారు ఆభరణాలు మరియు దొంగతనానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై పలు కేసులు ఉన్నట్టు పోలీసులు తెలిపారు. బంగారం ధరలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు విలువైన ఆభరణాలను బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలని సూచించారు.
పాస్ కొట్టు నారాజు, నారాజు పాస్ కొట్టు. అయిందా? కర్నూలు పట్టణ ప్రజలందరికీ ఫోర్త్ టౌన్ పోలీసు వారి విజ్ఞప్తి. కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు నిర్మించుకున్నప్పటికీ మనం నాసిరకమైన తాళాలు వాడటం వల్ల వాటిని దొంగలు మూడే మూడు సెకండ్లో రాడ్ ఉపయోగించి దాన్ని బ్రేక్ చేసుకోగలుగుతున్నారు. మీ ఇంట్లో మీరు లేనప్పుడు ఎంటర్ అవుతున్నారు. చాలా సులభ పద్ధతిలో మీ యొక్క బీరువాలను కూడా బ్రేక్ చేసి వాళ్ళు మీ విలువైనటువంటి వస్తువుల్ని, బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్ళిపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించాలి, మన యొక్క నిర్లక్ష్యమే వారికి పెట్టుబడి, దొంగలకు ఆదాయం. చాలా ధీమాగా వాళ్ళు ఎక్కడ పోయినా కూడా బీగాలు పగలగొట్టి బీరువాలో దొంగతనం చేసుకోవచ్చనే ధీమాతో అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ప్రజలందరూ కూడా మీ యొక్క బంగారు వస్తువుల్ని అంత సులభంగా వారికి దొరికే విధంగా మీరు ఎక్కడ కూడా పెట్టకూడదు. మన యొక్క నిర్లక్ష్య వైఖరి వాళ్ళకు పెట్టుబడిగా మారుతూ ఉంది దొంగలకు. దాన్ని దృష్టిలో ఉంచుకొని భద్రపరచుకోండి. నాసిరకమైన తాళాల ప్లేస్లో సాంకేతికతను ఉపయోగించుకొని అలారం క్లాక్స్ కానీ లేకపోతే ఇన్ఫ్రారెడ్ రేస్ ఉపయోగించుకొని దొంగలు ఎవరైనా ఇంట్లో ఎంటర్ అయినా కూడా అలారం సిస్టమ్ వచ్చే విధమైనటువంటి సాంకేతిక పరికరాలు మనకు అందుబాటులో చాలా ఉన్నాయి. సో దయచేసి వాటిని మీరు మీ యొక్క ఇళ్లకు భద్రపరుచుకునే విధంగా ప్రయత్నించుకోండి. పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి పరికరాలు కూడా కాదు అవి, మనకు చాలా బడ్జెట్లో దొరికేటువంటి పరికరాలే. కాబట్టి దయచేసి పెరుగుతున్న బంగారు ధరలను దృష్టిలో దృష్టి పెట్టుకొని మీరు ఎప్పుడూ కూడా అజాగ్రత్తగా ఉండకండి, నిర్లక్ష్యంగా ఉండకండి. వాటిని సరైన పద్ధతిలో సేఫ్గా ఉంచుకోండి. Thank you.
పరకాలలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మందారిపేట గోవిందాపూర్ గుట్టల వద్ద మలుపు వద్ద టిప్పర్ బోల్తా పడడంతో డ్రైవర్ దేవేందర్ అక్కడికక్కడే మృతి చెందారు. టిప్పర్కి ఎవరూ అడ్డు రాలేదని, డ్రైవర్ తప్పిదం వల్లే ఈ ఘటన జరిగినట్లు స్థానికులు తెలిపారు. ప్రమాదానికి గల పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. మామ్నూరు విమానాశ్రయానికి భూసేకరణ పూర్తయినందున అవసరమైన పనులు చేపట్టాలని వినతి. కొత్తగూడెం ఎయిర్పోర్టుకు పాల్వంచలో స్థలం గుర్తించినందున ఓఎల్ఎస్ సర్వే, ఫీజిబిలిటీ స్టడీ నిర్వహించాలని విజ్ఞప్తి. ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి అదనంగా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు ఎకరాల కేంద్ర ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నట్లు తెలియజేసిన సీఎం రేవంత్ రెడ్డి. మంట కలిసిన మానవత్వం. ఓ కుటుంబాన్ని కుల బహిష్కరణ చేసిన కుల పెద్దలు. ఏదుల రాజేశం అనే వృద్ధుడు మృతి చెందగా మృతదేహాన్ని మోయడానికి కూడా ఎవరూ లేని దైన స్థితి. కుటుంబ సభ్యులే పాడెమోస్తూ శ్మశాన వాటికకు తరలింపు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కందనకుంటలో అవమానీయ ఘటన.
కందెనకుంట గ్రామ పంచాయతీ ఎంత అభివృద్ధి చెందుతుందో, వచ్చిన వాళ్ళని కూడా ఎవరు ముట్టకండి అని ఈ డెడ్ బాడీని పాపం పయనం చేయకుండా వచ్చిన వాళ్ళకు కూడా ఊరు గ్రామస్తులు సర్పంచులు చెప్తే అందరు కలిసి చేద్దామంటే ఎవరు కూడా ముందుకు రాక చూడండి, ఆమె మామ ఆమె అక్కలు చేసుకున్న భార్య వాళ్ళే పాడే మోత్తురు తప్ప కానీ తుంగూరు గ్రామ పంచాయతీ కంద సారీ కందెనకుంట గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎంత బాగుందో చూడండి. తొండకు మగతనమత్తే ఎలా ఉంటుందో కందెనకుంట గ్రామ సర్పంచ్ది అట్లా నడుస్తుంది వ్యవస్థ. దగ్గరుండి ఎవరు వచ్చినా రాకున్నా సమస్య ఏందనేది సాల్వ్ చేయాలి కానీ ఉన్న సమస్యను పెద్దగా చేయడం అంటే గిట్లుంటుంది చూడండి సర్పంచ్ గారు పనితనం. మరి ఆనాడు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం అనుకొని చేసిండ్రో, ఎట్లా చేసిర్రో, కానీ గ్రామ అభివృద్ధి ఇంత బాగుండడం ఎక్కడన్నా చూసిర్రా సార్? ఎంత గొప్పగా చేస్తుండ్రు. ఎవరికి చావు రాదు, ఎవరిని పట్ కట్టెల్లో కాలబెట్టరా ఇంత దారుణంగానా? చే చివరికి చేసుకున్న హాలీ మోయడం ఎంత దారుణకారం ఉన్నదో చూడండి. కందెనకుంట గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎంత బాగున్నది. దూరపు చుట్ట బంధువులత్తే కూడా ఊరు వాళ్ళు చేయకపోతే పక్కోడు ఇట్లా చేస్తాడు అని, మేము చేస్తే మాకేమంటారు అని వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది తిరిగి. చివరికి మీ కాళ్ళు మొక్కుతాం, నువ్వు ఏదైనా సమస్య ఉంటే తర్వాత తీర్చుకోర్రి, ఇప్పటి ఫాల్ ఇప్పటి ప్రాబ్లం అయితే సాల్వ్ చేయండి అంటే ఎక్కడోళ్ళు అక్కడ లేచిపోవడమే కాకుండా తిట్టుకుంటా పోయిండ్రంటే ఎంత బాధాకరం చూడండి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా టీయూసీఐ ఐకేఎస్ రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో మాన్సారాబాద్ ఆటో స్టాండ్ నుంచి ఎల్బీ నగర్ అంబేద్కర్ విగ్రహం వరకు కార్మికులు భారీ ర్యాలీగా వెళ్లారు. అనంతరం జరిగిన నిరసన సభలో నాయకులు మాట్లాడుతూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి కార్పొరేట్లకు అనుకూలంగా మారుస్తున్నారని ఆరోపించారు. కార్మికులకు అన్యాయం చేసే ఈ నల్ల చట్టాలు రద్దయ్యే వరకు పోరాటం ఆగదని, అన్ని కార్మిక సంఘాలతో కలిసి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కార్మిక కార్మికుల కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
పెద్దపల్లి బాల సదన్లో రాత్రి కల్తీ ఆహారం తిని ముప్పై రెండు మంది విద్యార్థులకు అస్వస్థత. సంక్షేమ శాఖ అధికారుల నిర్లక్ష్యమే కారణమంటున్న తల్లిదండ్రులు. అస్వస్థత కాలేదు, రెగ్యులర్ చెకప్ కోసం ఆసుపత్రికి వెళ్లామని బుకాయిస్తున్న అధికారులు. రాత్రిపూట చెకప్ అంటూ తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం.
చెప్తున్నారు కదన్నా. చెప్తున్నారు కదన్నా. చెప్తున్నారు కదన్నా. చెప్తున్నారు కదన్నా.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈ శైవ క్షేత్రానికి భారీగా తరలివస్తున్న భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని మంత్రి తెలిపారు. జిల్లా యంత్రాంగం, దేవస్థానం సమన్వయంతో ఏర్పాట్లు కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం రెండో డివిజన్ మాచవరం యారంవారి వీధి చివర టర్నింగ్ పాయింట్లో ఉన్న మురికి కాలువలో ఉన్న మంచినీళ్లు పైపును కొన్ని నెలలుగా ఉంది. దీనివల్ల ప్రజలకు ఆరోగ్య నిత్య హాని జరిగే అవకాశాలున్నాయి. కనుక అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం రెండో డివిజన్ మాచవరం యారంవారి వీధి చివర టర్నింగ్ పాయింట్లో ఉన్న మురికి కాలువలో ఉన్న మంచినీళ్లు పైపును కొన్ని నెలలుగా ఉంది. దీనివల్ల ప్రజలకు ఆరోగ్య నిత్య హాని జరిగే అవకాశాలున్నాయి. కనుక అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. నర్సంపేట మున్సిపాలిటీ ఎలక్షన్ కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన డీజీపీ అంకిత్ కుమార్.
సార్, బోర్డు ఇన్ఛార్జెస్ అయిపోయిన వాళ్ళు అనౌన్స్ చేసి రాసేయండి సార్ తొందరగా.
చూస్తే ఆ, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ
తీసుకుని రాసి తొందరగా అయిపోతుంది, దాన్ని తీసేస్తాం కదా ఫ్లెక్సీ తొందరగా.
ఒకే ఒక వార్డుకు మాత్రమే పరిమితమైంది.
డిక్లేర్ అయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్
ఆ, ఇంకా రిజల్ట్స్ రావాల్సింది. ఇప్పటి వరకు వచ్చినాయి కేవలం పది వార్డులకు సంబంధించినటువంటి ఫలితాలను ఆ నర్సంపేటకు సంబంధించినటువంటి అఫీషియల్గా వచ్చాయి. ఇందులో చూస్తే ఏడు చోట్ల ఆ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కేవలం ఇప్పటి వరకు వచ్చినటువంటి రిజల్ట్స్ ఒక్క చోట మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. మరోవైపు బీజేపీ కూడా ఒక్క సీటును గెలుచుకోగలిగింది. తర్వాత ఇండిపెండెంట్ కూడా ఒకరు గెలిచారు. దీంతో ఆ మొదట్లో అయితే పోటాపోటీ ఉంటుంది అదే చెప్పారు, కానీ కాంగ్రెస్ పార్టీ అయితే ఉన్న అన్ని స్థానాలకు సంబంధించి కూడా చూస్తూ వస్తున్న రిజల్ట్ కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం వస్తుంది. అయితే డీసీపీ కావచ్చు వీళ్ళంతా కూడా తిరుగుతున్నారు. ప్రస్తుతం సార్ ఎట్లా కౌంటింగ్ సంబంధించిన సెంటర్
బాగా నడుస్తుంది ఇప్పుడు. అట్ ఎ టైం నడుస్తుంది. ఒక రౌండ్ ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ రౌండ్ నడుస్తుంది.
సరే, మిగతా ఎక్కడెక్కడికి వెళ్ళారు, అక్కడ ఎలా ఉంది?
నంద్యాల మోయిన్ బజార్లోని హెచ్ఎం జ్యువెలరీ షాప్లో చోరీ. కాళ్ల పట్టీలు కొనుగోలు చేయడానికి వచ్చి చోరీకి పాల్పడిన మహిళలు. సీసీటీవీలో రికార్డైన దొంగతనం.
పాతవి రేట్లు ఒకటేనా, కొత్తవి రేటు ఒకటేనా? పాతవి రేటు తక్కువ, కొత్తవి రేటు ఎక్కువ.
పది రూపాయలు దానికి దీనికి.
ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ ఏ ఒక్కరి సొత్తు కాదు, ఆయన జాతీయ నాయకుడు. ఎన్టీఆర్ గురించి ఎవరైనా తక్కువగా మాట్లాడితే వారంతా మూర్ఖులు, ఎవరు ఉండరు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. పార్లమెంటులో ఎన్టీఆర్ విగ్రహం పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. మంచిర్యాల క్యాతన్పల్లిలోని ఆర్కే సిఓఏ క్లబ్లో భారీ భద్రత నడుమ ఉదయం ఎనిమిది గంటలకు మొదలయ్యే కౌంటింగ్ ప్రక్రియకు ఏర్పాట్లు పూర్తి. ఇరవై రెండు వార్డులకు గాను ఇరవై రెండు టేబుల్స్ ఏర్పాటు చేశారు. రౌండ్కు వెయ్యి చొప్పున రెండు రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి చేయడానికి అన్ని సన్నాహాలు చేశారు. ఇరవై నాలుగు మంది కౌంటింగ్ సూపర్వైజర్లు, నలభై ఎనిమిది మంది కౌంటింగ్ సహాయకులు, వీరితో పాటు పలువురు అదనపు సహాయక సిబ్బంది కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొంటారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమం సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగేలా అధికారులు సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేశారు.
కోటప్పకొండ మహాశివరాత్రి తరుణాల సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించిన పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల మరియు ఎస్పీ బి కృష్ణారావు.
నమస్కారం. మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ త్రికుటేశ్వర స్వామి టెంపుల్ కోటప్పకొండలో ఇప్పటికీ అరేంజ్మెంట్స్ అన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పైన భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. లాస్ట్ టైం కంటే కనీసం థర్టీ పర్సెంట్ ఎక్కువ అంచనాతో అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరుగుతుంది. ఈసారి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు మార్నింగ్ ఒంటి గంట నుంచి దర్శనం మొదలు పెడుతున్నాము. Morning nine A M Honourable Minister for Energy Gottipati Ravikumar గారు పట్టు వస్త్రాలు గవర్నమెంట్ వైపు నుంచి సమర్పణ చేస్తారు. దర్శనాలకు సంబంధించి హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శన్ ticket, two hundred rupees ప్రత్యేక దర్శనం ticket, three hundred rupees V I P ticket and five hundred rupees అభిషేకం టికెట్స్ అన్నీ ఆన్లైన్ ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఈ రోజు రేపు కూడా అవి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. మహాశివరాత్రి రోజు కూడా టెంపుల్ దగ్గర కౌంటర్స్ ఉంటాయి. Hundred, two hundred and five hundred rupees tickets ఆ రోజు కూడా ఆఫ్లైన్ కూడా కొనుక్కోవడానికి ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అరేంజ్మెంట్స్ సంబంధించి ముఖ్య ఉద్దేశం మన భక్తుల అందరికీ ఎంత క్యూ లైన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉండాలి. వాటర్ సంబంధించి సిక్స్ ల్యాక్ పైన వాటర్ బాటిల్స్ ఇప్పటికీ అరేంజ్ చేయడం జరిగింది. వన్ ల్యాక్ పైన butter milk packets, biscuit packets, చిన్నపిల్లల కోసం పాలు అరేంజ్ చేయడం జరిగింది. షేడ్ నెట్స్, క్యూ లైన్స్ అన్నీ పక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ అన్ని చోట medical camps, eight one zero eight vehicles, వైద్య సిబ్బందులు నూట డెబ్బై పైన మూడు రోజులు ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఫిబ్రవరి అక్కడే ఉంటారు. దీంతో పాటు శానిటేషన్ సంబంధించి ఎండోమెంట్ స్టాఫ్తో పాటు పైన అప్ హిల్స్లో పిడుగురాల మరియు వినుకొండ మున్సిపాలిటీ నుంచి వంద మంది శానిటేషన్ వర్కర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. డౌన్ హిల్లో చుట్టుపక్కల పంచాయత్స్ నుంచి మరియు చిలకలూరుపేట్ అండ్ సత్తెనపల్లి మున్సిపాలిటీ నుంచి ఆరు వందల మంది పైన శానిటేషన్ వర్కర్స్ని మూడు రోజు ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్ షిఫ్ట్ సిస్టంలో ఎయిట్ అవర్స్ షిఫ్ట్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ చాలా చోట పార్కింగ్ పెట్టడం జరుగుతుంది. బేదింగ్ ఘాట్స్ పెట్టాము కాబట్టి, బస్ పార్కింగ్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి, రాత్రి వరకు దర్శనాలు ఉం- ఉంటాయి కాబట్టి థర్టీ ఫోర్ హండ్రెడ్.
నమస్కారం. సో ఈ నెల పదిహేనవ తేదీన మహాశివరాత్రి కోటప్పకొండ తిరునాళ్ళకి అన్ మొత్తం బందోబస్తు అరేంజ్మెంట్స్ అంతా కూడా చేయడం జరిగింది. సో ఈ బందోబస్తులో రెండు వేల ఐదు వందల పైగా పోలీస్ సిబ్బంది మరియు తొమ్మిది ఆ, ప్రత్యేక బలగాలు, రెండు ఆర్మ్డ్ రిజర్వ్ బెటాలియన్ ప్లటూన్స్ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉన్నది. సో మొత్తం దాదాపుగా మూడు వేల మంది పోలీస్ సిబ్బందితో ఈసారి మన కోటప్పకొండ తిరునాళ్ళను ప్రశాంతంగా, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ, జనాలందరికీ కూడా ఒక మంచి ఆ, సౌకర్యం అందిస్తూ వాళ్ళకి మంచిగా జరిగే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. సో దాదాపుగా ఈ వన్ అండ్ హాఫ్ డేలో eight lakhs to ten lakhs పైన భక్తులు మనకి దర్శనానికి, తిరునాళ్ళు చూడడానికి వస్తూ ఉంటారు కాబట్టి కొంత ఆ రూట్స్ అన్నీ కూడా కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి. సో దానివలన కొన్ని డైవర్షన్స్, కొన్ని ఆంక్షలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు మనకి నరసరావుపేట, వినుకొండ వైపు నుంచి వచ్చే భక్తులందరూ కూడా మనకి పెట్లూరి వారిపాలెం, అచ్చమ్మపాలెం ఏదైతే రూట్ ఉన్నదో ఆ రూట్లో రావాల్సిందిగా మనం కోరుతా ఉన్నాం. సో మనకి ఈ కొండ సమీపంలోనే ఒక ఆరు వందల మీటర్ల దూరంలో ఒక జనరల్ పార్కింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు కూడా అక్కడే అలాట్మెంట్ కూడా ఉంటుంది. సో అక్కడి నుంచి ఆరు వందల మీటర్ డిస్టెన్స్లో మనకి షటిల్ బస్సులు ఏవైతే వన్ ట్వంటీ బస్సెస్ అరేంజ్ చేయడం జరిగిందో అవి ఎక్కి వాళ్ళు కిందకి పైకి to and fro they can travel from that particular.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.